నీల నిదీ జన్మ మే జన్మ మే అభిమానంబుల పుట్టరా జన్మ మే అభిమానంబుల పుట్టరా దిగులు దుఃఖము Terera lokamu lo digulu dukkamula. Tere la ro baje Govindam, baje Govindam, baje Govindam, baje Govindam. Govindam baje mudam like the shining. Drop of water on a lotus leaf, and like the drop of water which quivers and shakes without being steady, birth as a human being is like that. Not only will the life be full of quivering.

సి ది డ్రాప్ ఆఫ్ వాటర్ ఆన్ లోటస్ లీఫ్ బీయింగ్ క్వైట్ ట్రాన్సియట్ అండ్ విల్ డిసర్ ఇన్ నో టైమ్ సో ఆల్సో అవర్ లైఫ్ ఈస్ లైక్ ఎ డ్రాప్ ఆఫ్ వాటర్ విచ్ ఇస్ ట్రాన్షియన్ అండ్ విల్ డిసపి లోకము దుఃఖమయము దేహము రోగమయము జీవితము అనేక అశాంతులతో కూడినటువంటి యొక్క చింతల భవనము ఇట్టి యొక్క జీవితమును మనము పవిత్రమైనటువంటి యొక్క దివ్యత్వంలో అనుభవించుకోవటముకు అసాధ్యము ది వరల్డ్ ఈస్ ఫుల్ ఆఫ్ సారో ది హ్యూమన్ బాడీ ఈస్ ఫుల్ ఆఫ్ డిజీజ్ అవర్ లైఫ్ ఈస్ ఫుల్ ఆఫ్ సో మెనీ ట్రబుల్స్ థాట్స్ లైక్ ఎ బ్యాడ్ హౌస్ అండర్ దీస్ కండిషన్స్ ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ ఫర్ అస్ టు ఎంజాయ్ అవర్ లైఫ్ ఇన్ ఎనీస్ పీస్ఫుల్ మేనర్ అయితే ఇట్టి అశాంతి ఇట్టి అనానుకూల ఇట్టి దుఃఖముల యొక్క స్థానమునందే స్థితి అందే సంతోషమును ఆనందమును శాంతిని అనుభవించుకోవటం అతి సులభమని కూడాను శంకరుల శిష్యులైనటువంటి వారు ఒకరు ఈ శ్లోకమును ప్రబోధించారు బట్ వైల్ వి ఆర్ ఇన్ మిడ్స్ట్ ఆఫ్ సచ్ ట్రబుల్స్ సో మెనీ ఇన్కన్వీనిసెస్ డ్యూరింగ్ లైఫ్ పాసిబుల్ డిసైపుల్ టువ్ పీస్ ఈవెన్ ఇన్ దిడ్స్ ఆఫ్ సో మెనీ ట్రావెల్స్ తానెవరో తనకు తెలియకుండా ఉండినంత కాలము ఈ దుఃఖములు తప్పినవి కాదు సర్వత్ర ఈశ్వరత్వము గుర్తించినంత వరకు ఈ దుఃఖములు తప్పినటువంటివి కాదు ఏ జీవితము ఏ పుట్టుక ఏ మరణము ఏ యొక్క క్షీణము ఏ యొక్క నాశము ఏ ఆధారమైనటువంటి యొక్క ఆత్మ మూలకంగా జరుగుతున్నదో అట్టి దివ్యత్వాన్ని మనం గుర్తించే వరకును ఈ దుఃఖము తప్పినటువంటిది కాదు సో లాంగ్ ఎస్ వన్ డస్ నాట్ నో హూ ఎస్కేప్ ది సారోస్ సో లాంగ్ ఎస్ వన్ డస్ నాట్ రియలైజ్ ది ఈశ్వర తత్వ ది ప్రెజెన్స్ ఆఫ్ ఈశ్వర ఎవ్రీవేర్ ఇన్ దిస్ వరల్డ్ హీ కెనాట్ ఎస్కేప్ దిస్ సారో So long as one doesn't understand the essential basis of being born, of being grown, of living and of dying is the Atma Tattva, the one great thing. It is not possible for him to escape this sorrow.